దీంట్లో అయిపోయమ్మా.
ఒకే ఒక బొట్టు ఉంటుంది, అన్నీ అందులో ఉంటాయండి, అందులో ఉంటాయి.
మీరు
తర్వాత పైన పెడతాం.
పెడదుగానే
అవి లాస్ట్ పైన పెడతాం.
మేడం గారు మీరు దిగి జాగ్రత్త దిగండి ముందు. దిగండి రండి మేడం.
దిగండి సార్. మరి ఆచార్య శ్రీనివాస్ దంపతుల చేతుల మీదుగా మరి శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభమవుతుందండి.
సారు ఇటు నుంచి
అయ్యా గట్టిగా చప్పట్లు కొడదామండి.
అటు నుంచోండి సార్. సార్ ఇటు ఉండండి, వీడియో పట్టుకోండి ఇలాగా. ఇది ఎలా ఉందో అలాగా పిరమిడ్
గట్టిగా క్లాప్స్, గట్టిగా
ఓకే ఓకే గట్టిగా క్లాప్.
గట్టిగా.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి స్వర్ణమాల అమ్మకి, ప్రకృతి మాతకి, ప్రకృతి పిరమిడ్ మాతకి.
జై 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 జై
శాఖాహార జగత్తుకి, ధ్యాన జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, పితామహ సుభాష్ పత్రిజీ పరమాత్మకి.
జై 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 జై. టేకి పిరమిడ్ మాస్టర్స్ కి, టేకి పిరమిడ్ మాస్టర్స్ కి, టేకి పిరమిడ్ మాస్టర్స్ కి. మరి ఆచార్య శ్రీనివాస్ గారు, దివ్య శ్రీనివాస్ గారి చేతుల మీదుగా చక్కగా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందండి.
అవన్నీ కలిపండి మొత్తం. ఇదిగోండి
చక్కగా కొబ్బరికాయ కొట్టి చక్కగా కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
కింద పెట్టండి సార్. ఇదిగోండి పసుపు వంకాయలు, పసుపు వంకాయలు నవధాన్యాలు పక్కన పెట్టండి.
నవధాన్యాలతో కలిపి
అక్కడండి మీరు అక్కడ ఉండి వేసేయండి. ఇంకోటి పసుపు వంకాయలు నవధాన్యాలు కూడా వేసామా?
మీరు అక్కడ ఉండేసండి.
పసుపు వంకాయలు నవధాన్యాలు
హలో
ఈయన మైంగెట్టండి. ఈయన అది చిన్న మైంగెడతారు.
హలో
మ్యూజిక్ ఎట్టండి.
హలో
మ్యూజిక్ ప్లే చేయమన్నా మాస్టరు, ఇందాక పెట్టారు కదా మ్యూజిక్ పెట్టండి సార్.
ఇటుకు మైంగెట్టండి.
మూతికి పెట్టరా?
కడ్డీలా
స్మెల్ వస్తుంది.
పసుపు వంకాయ వేసే కదా.
కాదండి, అయ్యో
వస్తాను వస్తాను. కొట్టండి సూర్యబాబు గారు అన్న. నేను పర్లేదు తీస్తాను. ఇంకా తల్లి తీస్తుందిలే. నేను వీడియో ఫోటోలు రెండు కలిపి మధ్యలో ఒక ఫోటో తీసేస్తాను.
అలాగే మన కోరుమిల్లి గ్రామం నుంచి
వీళ్ళందరం తీసేమన్నా కొట్టేమన్నా మన వాళ్ళు కొట్టేమన్నా
మరి సుంకర ప్రసాద్ గారు మరి వచ్చేసారు. వారికి కూడా గట్టిగా చప్పట్లు కొడదామండి. కోరుమిల్లి గ్రామానికి ఉన్న ఏకైక సీనియర్ పిరమిడ్ మాస్టర్ అలాగే సూరిబాబు గారు, మరి వీరిద్దరు కూడా ప్రతి నెల కూడా క్లాసులకు రావటం.
వరా
రండి అబ్బాయి గారు, వెళ్ళండి. సత్యనారాయణ గారు కొబ్బరికాయ ఆయనే కొబ్బరికాయ.
అమ్మా ప్రశాంతంగా ఎవరు కూడా మాట్లాడద్దు, ఆ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మౌనంగా చక్కగా టిఫిన్ చేయండి. అమ్మా టిఫిన్ చేసిన వాళ్ళు మామూలుగా వచ్చి మీ మీ ప్లేస్లో మీరు కూర్చోవాలి. మరి కొబ్బరికాయ కొట్టేటువంటి వాళ్ళు కమిటీ కమిటీ పెద్దలు అందరూ కూడా త్వరగా మరి ఒకరి తర్వాత ఒకరు కొట్టేస్తే కార్యక్రమం ప్రారంభించుకుందామండి.
ఎందుకని ఎందుకని జై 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 పత్రిజీ పత్రిజీ జై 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 జై.
అయ్యా అమ్మా రెండు లైన్లో వెళ్ళాలి, గుంపుగా వద్దు దయచేసి. ఒకరు వెళ్తే అందరూ అలా వస్తారు. ఈ రోడ్లో అందరూ కూడా క్రమశిక్షణగా వెళ్దామండి, ఎవరికి ఇబ్బంది కలిగించొద్దు.
నువ్వు వెనక్కి వచ్చే ఎలాగా?
ఋషి
నేను వెళ్ళిపోతున్నా, ప్రకాష్ రప్పించుకా.
ఒక అరగంట తిరిగేసి వెళ్ళిపోవచ్చు మాయా. మాయా, ఒక అరగంట తిరిగేసి వెళ్దాం మాయా.
Okay okay.
మనం అందరం కూడా స్లోగన్ చేద్దాం. ఒకసారి సాంగ్ ఆఫ్ చేయాలి.
జరుగుతుంది మిత్రులారా. ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రతి ఇంట్లో కూడా అనేక అనారోగ్యాలు, అనేక బాధలతో ఇబ్బందులు పడుతున్నాం. మరి దీనికి ముఖ్య కారణం జీవహింస. మరి ప్రతి ఒక్కరు కూడా హింసా మార్గాన్ని వదిలి అహింసా మార్గంలో జీవించాలని, ప్రతి ఒక్కరిలో కూడా ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలంటే ప్రతి ఒక్కరూ కూడా శాకాహారులుగా మారాలని చెప్పేసి మరి తెలియజేయడం జరుగుతుంది రేల ద్వారా అందరికీ కూడా.
రావట్లే. పాట పాట నీట్గా రావట్లేదు.
మన అందరికీ తెలుసు మాంసాహారం నీచు అని. నీచు అంటే ఏమిటి?
హలో.
నీచమైనది. అమ్మా లైన్లో రావాలి, లైన్లు మారొద్దు అందరూ ఎవరు కూడా.
ఆహారాన్ని తీసుకుంటే మనం ఏమవుతామో ఆలోచించండి మిత్రులారా.
అమ్మా లైన్లు మారొద్దు, లైన్లో రండి.
చికెన్ తిని చర్చిలకి, గుడ్డు తిని గుడికి వెళ్తున్నాం.
మాటలు ఇంటికాడ చెప్పుకుందరా అమ్మా, ర్యాలీలో అలా నడకూడదు, రోడ్డు మీద అందంగా నడండి దయచేసి.